హలో అందరికీ, ముందుగా వీడియోని లైక్, షేర్ అండ్ మన it's Thanaofficial channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ 9 డే 3 గురించి మాట్లాడుకుందాము. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ గా వెరైటీ వెరైటీగా మాట్లాడుకుందాము. అండ్ ఈ రోజు నేను చెప్పబోయేది ఒక గుండు, ఒక గుడ్డు, అలాగే ఇంత ఫుడ్ కథ. ఈ మూడు కలిపి ఎంత విధ్వంసాన్ని ఒక ఇంట్లో సృష్టించాయి, ఈ మూడిటి వల్ల ఇన్ని విధ్వంసాలు అవుతాయా అని ఆశ్చర్యపరిచిన జనాలే ఆశ్చర్యపోయేలా వచ్చిన ఇవాల్టి ఎపిసోడ్ గురించి నేను క్లియర్ కట్ గా మాట్లాడతాను. అండ్ ఫస్ట్ అయితే డిస్కంటిన్యూడ్ అయిన నామినేషన్స్ అయితే కంటిన్యూ చేద్దాము. అండ్ శ్రీజ అయితే సంజన మీద నామినేషన్ యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయకుండా తనూజ అయితే నామినేట్ చేసింది. బట్ ఏంటంటే ఆపోజిట్ వాళ్ళు వేసిన పాయింట్స్ అయితే శ్రీజ, I mean Sanjana గారి పైన బాగుంది నాకు, ఓకే, నాకు కూడా వాల్యుబుల్ పాయింట్స్. ఎందుకంటే నిన్న ఎవరైతే 14 మంది ఆవిడని కంట్రోల్ చేయడానికి అర్థమయ్యేలాగా చెప్పడానికి ఎంత ట్రై చేస్తున్నా కూడా ఆవిడ అసలు ఎవరిని లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, అలా చేయడం అది అసలు కరెక్ట్ కాదు. సో నేను యాక్సెప్ట్ చేస్తాను వాళ్ళ పాయింట్స్, బట్ నా నామినేషన్ అయితే తనూజ గారు అని చెప్పేసి తనూజ అయితే నామినేట్ చేసింది శ్రీజ మాత్రము. అండ్ పాయింట్స్ వచ్చేసి పర్మిషన్ లేకుండా వస్తుంది అని ఒకటి. తనూజ ఎందుకు నామినేట్ చేస్తున్నావు తనూజ అంటే పాయింట్స్ ఇవి, పర్మిషన్ లేకుండా వస్తుందని. అండ్ సెకండ్ వచ్చేసి మీరందరినీ కల్పించుకొని పోతున్నారు, లేకపోతే ఆ పదవి మార్చేసుకోకు, అంటే మీరు ఓనర్స్ ఉండేసి అందరినీ కల్పించుకొని వెళ్తున్నారు కదా, అంటే పర్మిషన్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఇది ఓనర్ హౌస్ అన్నారు. సో ఏంటంటే మేము పర్మిషన్ తీసుకొని లోపలికి రావాలి, కానీ మీరేంటంటే అందరినీ మమ్మల్ని అందరినీ ఒకేలా చూస్తున్నారు కదా, సో ఏంటంటే మేము అదేదో ఆ పదవి మాకు ఇచ్చేస్తే మేము నిజాయితీగా చేస్తాం కదా ఓనర్స్ లాగా అని చెప్పేసి అయితే తనూజ మాట్లాడిందంట. సో దాని వల్ల శ్రీజాకి అది నచ్చలేదు అని చెప్పేసి అయితే చెప్పింది. నాకు అలా మీరు మాట్లాడడం నాకు నచ్చలేదు, ఓనర్స్ మీ మాకు తెలుసు మాకు ఎప్పుడు ఏం చేయాలని చెప్పి కొద్దిగా ఓవర్ థింక్ అయ్యి ఓవర్ హైపర్ అయిందేమో శ్రీజ అని ఇక్కడ నాకు అనిపించింది. అండ్ మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుకింగ్ కూడా విసుక్కుంటూ చేశారు, థర్డ్ పాయింట్, కుకింగ్ కూడా విసుక్కుంటూ చేస్తున్నారు అని చెప్పింది శ్రీజ. సరే ఓకే, కుకింగ్ గురించి వద్దాం మాట్లాడదాం. ఈ రెండు పాయింట్స్ వచ్చేసి ఓకే పర్మిషన్ లేకుండా రాకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓనర్స్ మాకు తెలుసు అని చెప్పేసి ఇంకా శ్రీజ అలా మాట్లాడుతూ కొద్దిగా హైపర్. అండ్ థర్డ్ పాయింట్ గురించి ముఖ్యంగా మనం మాట్లాడదాం. రిప్లై వచ్చేసి తనూజ ఏం చెప్పిందంటే అందరూ మాట్లాడుకొని ఒక్కొక్కరు చెప్తే ఓకే, అలా కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఒక్కోసారి నాకు ఒకరు ఆమ్లెట్ కావాలని, ఒకరు ఫ్రై కావాలని, ఒకరు ఇది కావాలి, ఒకరు అది కావాలి అని చెప్పి మొత్తం అందరూ నా మీద పడితే అది కూడా ఒక్కసారిగా మీరు ఆలోచించుకొని వచ్చి నాకు చెప్తే నేను మీకు ఏది కావాలంటే అది చేసి పెడతాను నాకు వచ్చినట్లు. కానీ మీరు ఆలోచించుకోవడానికి ఒక గంట ఇది చెప్తారు, మళ్ళీ ఒక గంట తర్వాత వచ్చి ఇది కావాలంటారు. మీకు చెప్పారు బిగ్ బాస్ మీకు నచ్చింది చేపించుకొని తినండి అని, కానీ కనీసం గ్యాప్ లేకుండా నేను మనిషినే కదా, నా మీద అలా మీరు చేస్తే నాకు ఎలా ఉంటది అని చెప్పేసి తనూజ కొద్దిగా ఫీల్ అయింది. నాకు అక్కడ నిజమే కదా, ఇప్పుడు ఒక ఇంట్లో మనం ఉంటే ఒకరు పని చేస్తున్నారని అంటే అన్ని తీసుకొని వెళ్ళి ఆ సరే నువ్వు ఇది చేస్తున్నావు కదా, ఇది కూడా చేసి అది కూడా చేసి అని అంటూ ఉంటే వాళ్ళు ఎంత దూరం అని వాళ్ళు ఓర్చుకోగలుగుతారు? అది ఎంత బిగ్ బాస్ ఆదేశమైనా ఎంత ఇంటి పెద్ద ఎంత చెప్పినా కూడా మనసు అనేది ఎవరికైనా ఉంటది కదా, కనీసం అర్థం చేసుకోకుండా అలా చేయడం అన్నది నాకు కరెక్ట్ కాదు, ఆ పాయింట్ శ్రీజాది తప్పు అని నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మధ్యలో గుండు వచ్చింది, గుండు వినండి, మాస్క్ మ్యాన్ దూరి మీ బాడీ లాంగ్వేజ్ బాగాలేదు, బిహేవియర్ బాగాలేదు అని రూడ్ గా మాట్లాడాడు. ఒక ఆడపిల్లని రియాలిటీ షోలో కొన్ని కోట్లాది మంది చూస్తుండగా నీ బిహేవియర్ బాగాలేదు అని అంటే అది బయటకి ఎలా పోర్ట్రే అవుతుంది? మీరు ఇన్ కేస్ మీరు ఒక ఆడపిల్ల, నా వీడియో చూస్తున్న అమ్మాయి చెప్తున్నా, మీరు కనుక బిగ్ బాస్ హౌస్ లో ఉంటే అలా ఎవరైనా మాట్లాడితే మీరు సైలెంట్ గా ఉంటారా? అంత పెద్ద రియాలిటీ షోలో అలా మాట్లాడితే ఏ అమ్మాయి సైలెంట్ గా ఉండదు. అక్కడికి అమ్మాయి కొద్దిగా పేషెన్స్ గా ఉండింది. లేదంటే మీరు మధ్యలో మాట్లాడొద్దు, ఇది మా నామినేషన్ నేను మాట్లాడుతున్నా అంటే, లేదు నువ్వు నిన్న నిజంగా మీరు నిన్న చాలా ఇరిటేటింగ్ గా మాట్లాడారు, అది నాకు నచ్చలేదు, మీరు బాగా విసుక్కున్నారు అది ఇది అని చెప్పేసి ఆయన గుండు అంకుల్ వచ్చేసి మాట్లాడాడు. నాకు ఎందుకంటే మాస్క్ మ్యాన్ హరీష్ ఓకే, కానీ ఆయన బిహేవియర్ చూస్తుంటే ఇమాన్యుయల్ కరెక్ట్ గానే పేరు పెట్టాడేమో అని నాకు అనిపిస్తుంది. కానీ అంటే ఏజ్డ్ పర్సన్సే కదా, అలా మతి లేకుండా మాట్లాడతారు. సో ఏంటంటే నాకు అలాగే ఫిక్స్ అయిపోయాను నేను కూడా, మనం మీరు కూడా అలాగే ఫిక్స్ అయిపోయి మాట్లాడేసుకోండి. దానికి మళ్ళీ ఆయన పక్క అరుస్తున్నాడు, ఆ అమ్మాయి ఏడుస్తుంది పాపము. మళ్ళీ పైనుంచి డెమోన్ పవన్ వచ్చి అవును మీరు చేశారు, నిజంగా మీరు చేశారు అంటే ఇక్కడ మీకు అర్థం అవుతుందా ఏంటి? ఇక్కడ ఒక అమ్మాయి అంతలా ఏడుస్తుంటే అతను అన్ని మాటలు అంటున్నాడు అని అమ్మాయి బాధపడి ఏడుస్తుంటే పక్క నుంచి మళ్ళీ వచ్చి అవును నువ్వు చేసావు నువ్వు చేసావు నువ్వు చేసావు అని అంటుంటే ఆల్రెడీ అమ్మాయి అక్కడ బాధలో ఉంది, నువ్వు మళ్ళీ పైనుంచి వచ్చి అమ్మాయిని పొడుస్తుంటే ఒక అమ్మాయికి ఎలా ఉంటుంది? అమ్మాయి అనే కాదు ఎవరైనా ఆ ప్లేస్ లో ఉంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, వాళ్ళ మనసుకి ఎంత గాయం అవుతుంది, అది కూడా ఆలోచించాలి. కనీసం కర్టెసీ చూపించలేదు డెమాన్ పవన్. ఇక్కడ చాలా చీప్ గా బిహేవ్ చేశాడని నాకు అనిపించింది, మీరు ఏమన్నా అనుకోండి. అండ్ సరే బిగ్ బాస్ చెప్పినట్లు నచ్చింది వండుకోవాలి, ఓకే, మరి నాకు నేను మనిషినే కదా అని చెప్పేసి ఆవిడ మాట్లాడింది, పేషెన్స్ గానే మాట్లాడింది, ఓకే. అంతవరకు అక్కడితో ఫుడ్ గుండు గోల్ అయితే అయిపోయింది, ఇంకా నామినేషన్స్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత తనుజ గారు ఏడుస్తూ వెళ్లారు. ఆ తర్వాత కట్ అయిన సీన్స్ ముందు ఇక్కడ ఏంటంటే నామినేషన్స్ లిస్ట్ గురించి మాట్లాడదాము. నామినేషన్స్ లో ఉన్న వాళ్ళు మాత్రం భరణి గారు తప్ప టెనెంట్స్ అందరూ నామినేషన్స్ లో ఉన్నారు. బట్ ఏంటంటే ఎవ్రీ వన్ ఒక్కొక్కరి పేరు నేను చదువుతాను చూడండి. Demon Pavan, Emmanuel, Flora and Ramu, Ritu, Sanjana, Srishti, Suman Shetty and Tanuja, వీళ్ళందరూ అయితే నామినేషన్స్ లో ఉన్నారు. అండ్ వచ్చేసి నెక్స్ట్ ఇమాన్యుయల్ గేమ్ ప్లాన్ అయితే హైలైట్. నాకు అసలు గేమ్ మీద పట్టున్నది, నేను గుండె అంకుల్ అనుకున్నా కానీ ఇమాన్యుయల్ కి ఇంకా బాగా పట్టుంది. నాకు ఎక్కడ అది అర్థమైందంటే హ్యామరు పట్టుకున్న తర్వాత వీళ్ళు టెనెంట్స్ ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు వెళ్ళి ఓనర్స్ చేతుల్లో ఒకరి చేతిలో హ్యామర్ ని పెట్టాలి, అది వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా వీళ్ళు నామినేషన్స్ అని చెప్పేసి. కానీ ఇక్కడ ఏం చేశారంటే వీళ్ళు టెనెంట్స్ మాకు వచ్చింది కదా మాకు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి అక్కడ ఉన్న ఓనర్స్ 6 మందిలో వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చారు. కానీ ఇమాన్యుయల్ గేమ్ మధ్యలో కూడా చెప్పాడు, మీరు ఆలోచించండి, స్ట్రాటజీ మీరు వాడట్లేదు, వాళ్ళందరినీ మన చేతులారా మనమే సేవ్ చేస్తున్నాము. ఏంటంటే హ్యామరు మనం ఎవరికి ఇస్తామో వాళ్ళు సేఫ్, ఎవరి చేతికి ఒక్కసారి కూడా హ్యామర్ వెళ్ళదు, వాళ్ళు డేంజర్ జోన్ లో పడిపోతారు. అలా ఇక్కడ ఏంటంటే ఇమాన్యుయల్ స్ట్రాటజీ వాడిందని చెప్పారు. ఎలాగంటే హ్యామర్ మనందరం వెళ్ళి ఒకరికే ఇస్తే ఇప్పుడు ఒకరు సేవ్ అవుతారు, మిగతా 5 మంది డేంజర్ లో పడిపోతారు, మనం అలా కదా ఆడాలి, మీరేంటి ఇష్టం వచ్చిన వాళ్ళకి వెళ్ళి ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి ఇమాన్యుయల్ ఒక పక్క తన ప్లాన్ చెప్పినా తనకు అర్థమైంది చెప్పినా కూడా ఎవరు పట్టించుకోకుండా ఎవరికి నచ్చిన ఐదుగో ప్రియా తీసుకో, ఐదుగో పవన్ తీసుకో, ఇలా ఇచ్చేశారు. సో అక్కడ ఏంటంటే మళ్ళీ లాస్ట్ లో ఇంకోసారి కూడా చెప్పారు, మనం ఇట్లా ఆడాలి అలా ఆడాలి, మీరు స్ట్రాటజీస్ వాడట్లేదు, వాళ్ళైతే బాగా ప్లాన్డ్ గా మన మీదకి బాణాలు విసురుతున్నారు, మనం మాత్రం ఎవరి ఇష్టాలకు వాళ్ళు వెళ్తున్నాం అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే మాట్లాడారు వాళ్ళ టీంతో. కానీ అందరూ అంటున్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. అని ఇంకో మాట కూడా చెప్పాడు, వాళ్ళు గ్రూప్ ఆడుతున్నప్పుడు మనము గ్రూప్ గానే ఆడాలి, సో ఇప్పుడు ప్రెసెంట్ గ్రూప్ కాల్ నడుస్తుంది కాబట్టి మనం కూడా అలాగే ఆడదాము, నెక్స్ట్ ఏమైనా ఆదేశాలు వస్తే అప్పుడు చూద్దాం అని చెప్పేసి ఇమాన్యుల్ కూడా చెప్పాడు. And by the way Tanuja menstrual సైకిల్లో నడుస్తుంది. సో దానివల్ల ఆమె ఓపెన్ గా చెప్పింది అందరి ముందే, I have cramps, so నేను ఇరిటేటింగ్ గా ఫీల్ అయ్యాను, సో ఏంటంటే అర్థం చేసుకోలేదు ఎవరు అని చెప్పేసి చెప్పినా అయినా కూడా ఆ అమ్మాయి అంత బాధలో పెయిన్స్ ఉన్నా కూడా ఆ అమ్మాయి అంత పని చేసి ఓర్పుగా ఎవరికి ఏం కావాలంటే అది టైంకి చేసి పెడుతున్నా కూడా రుచి బాగాలేదు, పచ్చి బాగాలేదు, మాకు ఇది మాకు నచ్చింది మాకు రావట్లేదు, మీరు వండింది మేము తింటున్నాము అది ఇది అని చెప్పేసి ఆ అమ్మాయి మీద అలా మాట్లాడడం మినిమం కట్టేసి లేకుండా అసలు అది కరెక్ట్ కాదు, ఓనర్స్ కి అసలు ఆ లక్షణం మంచిది కాదని నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బిగ్ బాస్, వింటున్నారా బిగ్ బాస్? గుడ్డు పోయింది, గుండె అయిపోయింది, ఇప్పుడు గుడ్డు దగ్గరకు వచ్చేసాం. కాఫీ ఇవ్వలేదని గుడ్డు దొంగతనం చేసింది సంజన. ఏంటండి బాబు, తొక్కలో కాఫీ కోసం వాళ్ళ రూల్స్ అన్నిటిని బ్రేక్ చేసి గుడ్డును ఎత్తుకెళ్ళిపోయి తినేసింది. మంచిగా వాళ్ళు ఏదో బాయిల్డ్ ఎగ్ తిందాం అని చెప్పేసి పెట్టుకొని ఉంటే 4 ఉంటే ఒకటి మాయమైపోయింది, లపక్ వేసేసుకునింది వెళ్ళి. ఇంకా మూడే ఉన్నాయి, ఎవరు తీసుకున్నారు ఎవరు తీసుకున్నారు అని చెప్పేసి మొత్తం హౌస్ అంతా హల్చల్ అవుతుంటే ఈ మహారాణి మాత్రం కూర్చొని సాఫీగా నాకేం తెలియదు, నేనే ప్రపంచంలో అమాయకురాలు అన్న ఫీలింగ్ తో సైలెంట్ గా కూర్చొని ఉంది. నాకు మండింది బాబోయ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ భరణి వర్సెస్ గుండంకులకి పడింది. ఒకరు చేసిన తప్పుకి అందరినీ లోపలికి రానివ్వద్దు అని చెప్పేసి మీరు అలా చెప్పడం కరెక్ట్ కాదని అన్నారు భరణి గారు. ఈ మాట ఎందుకు వచ్చిందంటే ఓనర్ ఎవరు హౌస్ కి అని అంటే మనీష్. మనీష్ ఏం చెప్పాడు, ఆవిడ నవ్వుతుంది, ఆవిడ ఓపెన్ అవుతుంది కానీ సరిగ్గా ఒప్పుకోవట్లేదు నేనే ఎత్తానని, సో మాకేంటంటే ఆవిడ సస్పెక్ట్ లా కనిపిస్తుంది, సో ఏంటంటే మేము మిమ్మల్ని ఎవరిని అలో చెయ్యం హౌస్ లోకి అని చెప్పేసి మీరు ఎవరు రావడానికి వీల్లేదు టెనెంట్స్ అని చెప్పి చెప్పేశారు. అక్కడ ఏంటంటే వీళ్ళ భరణి గారు కొద్దిగా ర్యాష్ అయ్యారు, ఎందుకంటే ఒకరు చేసిన తప్పుకి ఇంతమందిని అలా బాధపెట్టడం కరెక్ట్ కాదు, ఇప్పుడు వీళ్ళందరూ ట్రిగర్ అవుతున్నారు అది ఇది అని చెప్పేసి భరణి గారు కొద్దిగా మాట్లాడాడు. ఈ లోపు చెప్పింది నేను హరీష్ గారికి చెప్పాను నేను అని చెప్పేసి సంజన గారు ఆల్రెడీ భరణి గారికి చెప్పారు. ఏమని, నేను ఇట్లా హరీష్ గారి దగ్గర ఆవిడేం చెప్పలా నేనే తీసుకున్నాను, కానీ హరీష్ నా గుండంకులకి అర్థమైపోయింది ఈవిడే తీసింది అని చెప్పేసి, సర్లే నేను ఈ పాటికి పస్తులు ఉంటాను ఇప్పుడు నెక్స్ట్ టైం చూద్దాం అని చెప్పేసి ఆయన సైలెంట్ వచ్చేసాడు. కానీ ఇక్కడ ఆవిడ ఎలా చెప్పిందంటే నేనే ఎత్తేసానని చెప్పి నేను హరీష్ గారికి చెప్పాను అని అబద్ధం ఆడింది. అక్కడ భరణి గారికి ఏం తెలుస్తుంది అక్కడ ఏం జరిగింది, ఆయన ఆ పరంగా ఆయన మాట్లాడుతుంటే మధ్యలో వచ్చి నా పేరు ఎందుకు వస్తుంది గుండంకులు, నా పేరు ఎందుకు వస్తుంది, ఏం మాట్లాడుతున్నారు, నా పేరు ఎందుకు వస్తుంది, మీరు ఎందుకు నా పేరు లేపుతున్నారు అని చెప్పేసి నోటికి వచ్చిందల్లా వాగేసి వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ ఏంటంటే ఒక పక్క అమ్మాయి సృష్టి ఏడుస్తుంది, ఇంకో పక్క అందరూ ట్రిగర్ అవుతున్నారు. ఇదంతా ఆలోచించుకోకుండా ఆయన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు భరణి గారు. ఆ ఫ్రస్ట్రేషన్ లో ఆయన అరుస్తుంటే ఇంతమందిని ఇట్లా బాధ పెడుతుంది ఆవిడ సంజన. నాకు ఇంతమంది ఇక్కడ ఫీల్ అవుతుంటే అక్కడ కూర్చొని ఆవిడ నవ్వుతుంటే నాకు వచ్చే కోపానికి మిమ్మల్ని నువ్వు అని చెప్పి అనేసాను అని చెప్పేసి అయితే ఆయన ఏంటంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అరిచాడు గుండె అంకుల్ని భరణి గారు. సో అక్కడ ఏంటంటే కొద్దిగా ఇంకెక్కువ ట్రిగర్ అయింది. ఇదే ఇక్కడ మాస్క్ మ్యాన్ వర్సెస్ భరణి గారి గురించి జరిగింది. అదే నువ్వు అన్నావు, నువ్వు అన్న పదం ఎలా అంటావు అని చెప్పేసి ఈయన. సో దాని తర్వాత ఇది ఏంటంటే ఆయన భరణి గారు చెప్పారు, ఇలా ఆవిడ అలా కూర్చొని నవ్వుతుంటే నాకు వచ్చిన కోపానికి ఏదో అలా నోరు జారి మాట్లాడేశాను, సారీ అని చెప్పేసి ఇద్దరు హక్ చేసుకున్నారు. గుండె అంకులు ఈయన భరణి గారు ఇద్దరు హక్ చేసుకున్నారు. అంత నీట్ గానే సవ్యంగా అయిపోయింది. అండ్ ఇక్కడతో గుడ్డు దొంగ పట్టిపోయింది. అండ్ వాళ్ళకి పనిష్మెంట్స్ ఏమి ఇవ్వలేదు, కానీ హౌస్ లోకి అయితే ఎంటర్ అవద్దన్నారు. మళ్ళీ కలిపేసుకుంటున్నారు. మళ్ళీ సృష్టి వచ్చేసి వద్దు రావద్దు అని నీకు ఎంత చెప్తున్నా కూడా సిగ్గు లేకుండా ఎందుకు వస్తున్నావు సంజన అని చెప్పేసి సృష్టి అయితే సంజన అంటే వాట్ మీరు నువ్వు ఎలా మాట్లాడతావు అలా, don't say that word, don't say that word, don't say that word to me, ఇలా చెప్పిందే చెప్పడం చెప్పిందే చెప్పడం ట్రిగర్ అయిపోతుంది. సరే ప్రతి దానికి గొడవ రేపుతుంది, ఓకే. అక్కడికి అందరు పేషెన్స్ గా ఉంటూనే ఇప్పుడు సంజన ఏం చేస్తుందంటే అక్కడికి వెళ్ళి గొడవ స్టార్ట్ చేస్తుంది, సైలెంట్ గా వెళ్ళి కూర్చుంటుంది. వీళ్ళు వీళ్ళు కొట్టుకొని వస్తున్నారు. మధ్యలో బిగ్ బాస్ అయితే మంచి కంటెంటే వస్తుంది, కానీ అక్కడ కొట్టుకొని చచ్చిపోతున్నారు వాళ్ళు. ఆఫ్టర్ ఆల్ ఒక గుడ్డు కోసం మరి ఘోరంగా ఇంత లావన అంత మందిని అలా ట్రిగర్ చేయడం అన్నది సంజన చేసేది అసలు కరెక్ట్ కాదు అని నా ఫీలింగ్. అండ్ నెక్స్ట్ ఇక్కడతో గుడ్డు గోల్ అయిపోయింది. అండ్ మనీష్ రాముకి చిన్న ఫైట్ జరిగింది, దాని గురించి మాట్లాడదాం. మనీష్ కావాలని రాము మీద పడి ఆడుస్తున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే పాపం అతను దేంట్లోనూ ఇన్వాల్వ్మెంట్ లేకుండా లేడు. గొడవ పడుతున్నా వచ్చి మాట్లాడుతున్నాడు, బాధపడుతున్నా వెళ్ళి సంజాయిస్తున్నాడు, ప్రతి దాంట్లో తన ఇన్వాల్వ్మెంట్ ఉంది. టాస్క్ ఆడుతున్న నామినేషన్స్ లో కూడా ఎవ్రీథింగ్ తను ఎవ్రీవేర్ ఉన్నాడు తను. కానీ మనీష్ ఏంటంటే మీరు ఫేక్, మీరు సింపతి కార్డు చూపిస్తున్నారు, మీరు కెమెరా ముందుకెళ్ళి ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టేసి మీరు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు. కానీ అతను ప్రతిరోజు అంతమంది బట్టలు చేత్తో వాష్ చేయడం ఇదంతా ఎవరికి కనిపించట్లేదు. కానీ అతను సింపతి కార్డు ప్లే చేస్తున్నాడు, కావాలని మనీష్ రివర్స్ అవుతున్నాడేమో అని చెప్పేసి నాకు అనిపించింది ఇక్కడ రాము గారి మీద. అండ్ ఈ రోజు మళ్ళీ అందరినీ ట్రిగర్ చేసింది సంజన, దాని గురించి తెలుసు కదా, దాని గురించి ఇంకొద్దిగా ఎక్కువ మాట్లాడదాం. ఎందుకంటే ఇక్కడ జరిగిన గొడవ అంతా ఇంత కాదు, ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువే, మంచిగా మాత్రం ఫీల్ అవ్వద్దు. నువ్వు అని పిలిచినందుకు సారీ అండి అని చెప్పేసి ఇంకా భరణి గారు అయితే చెప్పేశారు. అక్కడతో ఇలా మ్యాటర్ అయితే క్లోజ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఎగ్ తినడం తనూజ అండ్ భరణి గారు చూశారు అని వెళ్ళి వాళ్ళిద్దరి మీద అబద్ధం చెప్పేసింది. హౌస్ లోకి వెళ్ళి చెప్పేసి సైలెంట్ గా వచ్చేసింది. వాళ్ళిద్దరు ఇది భలే ఉంది, మాకేం తెలుసు, మా కనీసం చెప్పావా, తనూజ చెప్పిందంట నేను మీకు సపోర్ట్ గా ఉంటాను, నేను ఎవరికి చెప్పను అని చెప్పిందంట. ఈవిడ వచ్చి అబద్ధం చెప్పేసింది. భలే ఉంది, మీరేదో ఆకలికి తినేసి నా మీద వేస్తున్నారు, బాగున్న వాళ్ళని చెడగొట్టడం అంటే ఇదే కదా, ఎందుకు గొడవలు పెడతాడని చెప్పేసి తనూజ అయితే అరిచింది. భరణి గారు ఏం చెప్పారు, అక్కడ దూరం నుంచి నాకు ఇలా ఇలా చూపిస్తుంది, నేను ఏంటోలే నేనైతే తినేసాను, నువ్వు తినేసి అన్న దారిలో నేను చెప్పేసాను, నాకు అక్కడ గుడ్డు కనిపించలేదు అని చెప్పేసి అయితే భరణి గారు చెప్పారు. ఆవిడ నాగ్గా ప్లాన్ చేస్తుంది, నేను ఇది చేస్తున్నాను, ఇప్పుడు నేను ఇది చేయబోతున్నాను. ఇప్పుడు మొన్న రీసెంట్ గా ఒక అబ్బాయి పక్కింట్లోకి వెళ్ళి ఒక అమ్మాయిని గొంతు కోసి ఎన్నో పోట్లు పొడిచి చంపేశాడు, నోట్బుక్ లో రాసుకున్నాడు, ఇలా ప్లాన్ చేయాలని చెప్పేసి జరిగింది కదా ఒక ఇన్సిడెంట్.
సేమ్ ఆవిడ ఆ ఫార్ములాని ఇక్కడ అప్లై చేస్తున్నట్టు నాకు అనిపించింది. ఏంటంటే ఫస్ట్ ఫిక్స్ అవుతుంది మనిషి మొత్తం టోటల్ గా. నేను ఇప్పుడు నేను వెళ్ళి గుడ్డు దొంగతనం చేస్తాను, వచ్చి అలా అలా కొద్దిగా నలుగురు ముగ్గురికి కొద్దిగా అలా చూపిస్తాను, చూపించి చూపినట్టు చూపించేసి వాళ్ళు ఇరికి చేస్తాను, వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చేస్తారు, కెమెరా నా ముందుకు వస్తుంది, నేను కంటెంట్ నేను ఇంకా నేనే ప్రోమోలో కూడా పడేది అన్న సీన్ లో ఆవిడ మొత్తం స్క్రిప్ట్ రెడీ చేసుకొని వచ్చి రెడీ అయ్యి నీట్ గా లిప్స్టిక్ అంతా పూసేసుకొని వచ్చి కెమెరా ముందుకు వచ్చి ఆడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ గొడవ రేపేసి అయితే తమాషా చూస్తుంది. ఇంకా ఆ తర్వాత భరణి గారు అయితే చెప్పారు, ఇమాన్యుయల్ వెళ్ళి మాట్లాడాడు. ఏమనంటే సంజన గారు మీరు చేసేది చాలా తప్పు, అలా మీరు నేను అవును నేను తీసుకున్నాను, నాకు ఆకలికి నా వల్ల కాలేదు అని చెప్పేసి మీరు ఒప్పేసుకొని ఉంటే ఇనఫ్ అయిపోయి ఉండేది. కానీ మీరు అక్కడ స్టార్ట్ చేసేసి వచ్చి ఇక్కడ కూర్చుని ఉంటే పాపం వాళ్ళు కొట్టుకొని చేస్తున్నారు లోపల, మీరు చేసేది అస్సలు కరెక్ట్ కాదు మేడం, మీకు అర్థం అవుతుందో లేదో నాకైతే తెలియట్లేదు, మీరు కావాలని చేస్తున్నారు నాకు అనిపిస్తుంది అని ఇమాన్యుయల్ మొహం మీదే చెప్పేశాడు. అయినా సరే సిగ్గు లేకుండా కూర్చొని నవ్వుతుందా మనిషి, ఏం మనిషో బాబా బాబా. నాకు 5 months baby ఉంది, ప్రోటీన్ క్రాంప్స్ క్రేవింగ్స్ అని ఏదో చెప్పిందంట. ఎవరికి? తనుజాకి. ఈ మాట చెప్తే తనుజ వచ్చేసి భరణి గారికి చెప్పిందంట. భరణి గారికి చెప్తే ఆయన ఇట్లా డిస్కస్ చేస్తున్నారు కూర్చొని, ఇట్లా ఆవిడకి 5 months baby ఉన్నారని, ఏదో ప్రోటీన్ అవసరం అని, ఏదో క్రేవింగ్స్ అవుతున్నాయని చెప్తే సర్లే పోన్లే అని చెప్పేసి నేను సైలెంట్ అయిపోయాను, ఇంకా నేనేం మాట్లాడలేదు, నా నోరు కట్టేసుకున్నాను అని భరణి గారు చెప్పారు. ఇక్కడ తీరా వచ్చి చూస్తే నేను ఇక్కడ వీళ్ళు డిస్కషన్ చేస్తున్నారు, మళ్ళీ ఇక్కడ అవుట్ హౌస్కి వెళ్ళేసి చెప్తే ఇలా ఇలా చెప్పారు ఆవిడ అని చెప్పేసి భరణి గారు చెప్తుంటే బుబుడు బుబుడు ఏడ్చేసింది మనిషి. ఏమని, మీరు don't take it my don't drag my family, నన్ను లాగొద్దు, నా ఫ్యామిలీ లాగొద్దు, నా పర్సనల్ అది, మీరు నా ఫ్యామిలీతో ఎందుకు మాట్లాడతాను? ఆయన ఏం మాట్లాడలేదమ్మా, జస్ట్ 5 months baby ఉందంట, ప్రోటీన్ అవసరం అంటే క్రాంప్ బేబీ ఇంట్లో ఉంటే ఈవిడికి క్రాంప్స్ అంట, క్రేవింగ్స్ అంట, ప్రోటీన్ అంట. నాకైతే ఇది అర్థం కాలేదు. మేబీ 5 months baby అంటే ఆవిడ కొద్దిగా వీక్ గానే ఉండుండొచ్చు, కానీ మేబీ ఇంప్రెస్ చేసి వాళ్ళని రిక్వెస్ట్ గా అడుగుంటే వాళ్ళ కాఫీ ఏదో నీ మొహాన్ని వేసేవాళ్ళు కదా. ఇంత పంచాయతీ చేసి ఇంతమంది గొడవలు పెట్టి నువ్వు సుఖంగా కూర్చోంటే ఎందుకు అలా అసలు అలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి వాళ్ళకి, నాకైతే అర్థం కాదు. దాని గురించి కూడా ట్రిగర్ అయిపోయింది మనిషి అక్కడ. Don't drag my baby, మీరు ఎందుకు నా పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుతున్నారు అది ఇది అని చెప్పేసి ఏడ్చేసి ఇంకా సింపతి స్టార్ట్. ఇంకా నీ ఏడుస్తుందంటే కెమెరాలన్నీ ఆమె వైపే ఉంటాయి కదా, అది కూడా అక్కడ ప్లే చేసేసింది. ఆ తర్వాత ఫ్లోరా గారు వచ్చి, మేడం నీకు అర్థం అవుతుందా, పర్సనల్ రిలేషన్స్ ఫ్యామిలీ గురించి మాట్లాడితే నీకు ఎంత పెయిన్ వస్తుందో నీకు అర్థం అవుతుందా, నిన్న నువ్వు చేసింది కూడా నాకు ఇదే ఇలానే ఉంటది మేడం, ఇలానే ఉంటది, ఇప్పుడు నువ్వు ఎలా అనుభవిస్తున్నావో సేమ్ ఇలానే ఉంటది ఆ పెయిన్, నిన్న నా గురించి కూడా అలాగే కదా వెళ్ళి పంచాయతీ పెట్టుకున్నావు, ఈ రోజు అదే నీకు జరిగింది అని అంటే ఇంకా ఎక్కువ చేస్తుంది. ఏం చెప్పింది, ఇదే చెప్పిందండి, కావాలంటే మీరు ఎపిసోడ్ రివైండ్ చేసుకోండి వెళ్ళి, ఇది నా వెనకే ఉంది, ఇది ఎవరు అది ఫ్లోరా సంజన చెప్తుంది, ఇది నా వెనకే ఉంది, she behind me, ఇది నన్ను వదలట్లేదు, నా వెనకే ఉంది, ఎందుకు ఇలాంటి వాళ్ళని తీసుకొస్తున్నారు అసలు హౌస్ లోకి, ఇదే మాట చెప్పింది. నాకు అర్థం చెప్పు తెగిపోద్ది అనుకున్నాను నేను లోపల. నిజంగా నీలాంటి దాన్ని తీసుకొని వచ్చి జనాలు నెత్తి మీద పెట్టేసి కంటెంట్ కంటెంట్ నా మాట విని ఎలిమినేట్ చేసేయండి బాబు. బిగ్ బాస్ టీమ్ వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే ఆవిడకి నవదీప్ 2 ఎల్లో కార్డ్స్ ఇచ్చి ఒక రెడ్ కార్డ్ దాకా టైం ఇచ్చాడు కదా, అలా కూడా కాకుండా డైరెక్ట్ నీ నోరు పడలేకపోతున్నావు నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళిపో అని చెప్పేసి డైరెక్ట్ గా ఆవిడ్ని బయటకు పంపించేసి చాలా బెటర్ నా ఫీలింగ్. అండ్ ఫ్లోరా గురించి చెప్తూ నా వెనకే ఉంది ఇది అని చెప్పేసి ఆమె ట్రిగర్ చేసింది. ఆమె ఏంటంటే దీనికి బాగా అయింది, భలే అయింది దీనికి. ఫ్లోరా గారి ఇన్నర్ ఫీలింగ్ నేను చెప్తున్నా. నిన్న సైలెంట్ గా ఉన్న నన్ను గెలికి నా ఫ్యామిలీని, నా రిలేషన్స్ ని అన్నింటిని తీసుకొని వచ్చి మధ్యలో దోపింది. ఈ రోజు దీనికే జరిగింది ఇలాగా అని చెప్పేసి ఫ్లోరా గారు ఏంటంటే ఆవిడ మనసులో మాట ఆవిడే చెప్పేసి బాగా బాగా గట్టిగానే వేసి పంచులో వెళ్ళిపోయారు. ఆ తర్వాత సుమన్ శెట్టి గారు కూడా ఈ పక్క నుంచి తనూజాతో మాట్లాడారు. ఆయన కూడా మాట్లాడారు ఆవిడతో. ఏంటంటే నువ్వేంటో మాకు తెలుసు, బిహేవియర్ గురించి ఆయన మాట్లాడంటే తనూజ గారు బాధపడ్డారు. ఇలా ఎలా మాట్లాడతారు ఒక ఆడపిల్ల గురించి అంటే, నీ గురించి మాకు తెలుసు, నువ్వేం బాధపడద్దు, నీ గేమ్ నువ్వు ఆడు, నువ్వు ఎలా ఉన్నావు అలాగే ఉండు అనే వాళ్ళు అంటూ ఉంటారు, నువ్వేం పట్టించుకోవద్దు అని చెప్పేసి ఆయన ధైర్యం చెప్పాడు కూర్చొని. అది కూడా. కానీ ఈ రోజు మాత్రం సుమన్ శెట్టి గారు రెండు చోట్ల కనిపించారు నాకు. ఒకటి నామినేషన్స్ అది నీట్ గా పట్టుకున్నారు హ్యామర్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ తనుజను ఓదారుస్తూ కూర్చున్నప్పుడు కొంచెం బాగా అనిపించింది. ఆయన ఇంకా టాస్క్స్ స్టార్ట్ అయిన తర్వాత ఫుల్ ఫైర్ మీదకి వస్తారేమో అని నేను ఆశిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు మనం మాట్లాడుకున్నాం కదా, గుడ్డు, గుండు, అలాగే ఇంత ఫుడ్ గోల, దాని గురించి అంతా కూడా ఇవాళ జరిగింది. ఇంకా చాలా బీభత్సాలు జరిగాయి. నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ మీకు చెప్పాను, ఎందుకంటే ల్యాక్ చేయాల్సినంత అనిపించట్లేదు నాకు. సో ఏంటంటే ఇంకా రేపు నెక్స్ట్ రేపటి నుంచి క్యాప్టెన్సీ ఇవి అయితే టాస్క్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. మనకు టెలికాస్ట్ రేపు కాబట్టి రేపటి నుంచి క్యాప్టెన్సీ గురించి అయితే మాట్లాడుకుందాం. టాస్క్లు ఎలా జరగబోతున్నాయి ఏంటనే ఎవ్రీ ఎపిసోడ్ కంటిన్యూషన్ మనం మాట్లాడుకుందాము. అండ్ నెక్స్ట్ ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు చలో right, tata. Please comment, like, share and subscribe.